మరొక రోజు మరొక వార్త, మరొక హత్య. ప్లేసులు మారుతున్నాయి, టైం మారుతుంది, పేర్లు మారుతున్నాయి, కానీ చంపడం మాత్రం పక్కాగా ఉంటుంది. వివాహేతర సంబంధంతో భర్తను నిర్దాక్షిణ్యంగా చంపుతున్నారు. దీని కారణం భార్య ప్రియుడితో బతకాలనుకుంటుంది, దానికోసం పారిపోవాలి అనుకోవడం లేదు, విడాకులు తీసుకోవాలని అంతకన్నా అనుకోవడం లేదు, భర్తను చంపడం తప్ప ఇంకో దారి వెతుక్కోవడం లేదు. ఈసారి మహారాష్ట్రలో ప్రియుడి కోసం భర్తను చంపేసింది. అచ్చం దృశ్యం సినిమాలో చూపించినట్టుగా భర్తను చంపి తన ఇంట్లోనే పూడ్చిపెట్టింది. పైనుంచి అనుమానం రాకుండా కొత్త టైల్స్ వేసింది. అనుమానం వచ్చిన భర్త సోదరులు వదిన్ని ప్రశ్నించారు. పొంతన లేని సమాధానాలు చెప్పడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఎంక్వైరీలో తన ఇంట్లోనే చంపి పూడ్చిపెట్టినట్లు పోలీసులు గమనించారు. ఇక ఏముంది, కథ కంచికి చేరింది. భర్తను తన ప్రియుణ్ణి కటకటాల్లో పెట్టారు. నచ్చకపోతే విడాకులు ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇంత దారుణంగా చంపుతున్నారు? ఎందుకు పాపం అనిపిస్తలేదా? మనిషి ప్రాణం అంత ఈజీగా ఎలా తీస్తున్నారు? జాలి, దయ, కరుణ ఏం లేవా?